కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియజేస్తూ, ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఈలోగి కొత్తపేట ప్రాంతంలో కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ స్థాయిలో ఆర్డీఓ గారి ఆఫీసర్కి రావడానికి కారణం ఏంటంటే, మొన్నటి దినాన్న తెల్లవారుజాము ఆత్రేయపురం మండలం వద్దిపర్రు గ్రామంలో చర్చిని మతోన్మాదులు, దుండగులు తగలబెట్టినటువంటి కార్యక్రమాన్ని బట్టి మరి కొత్తపేట నియోజకవర్గ స్థాయిలో మాత్రమే కాక కోనసీమ జిల్లా మొత్తం అందరూ ఎంతమంది అయితే క్రైస్తవులు ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడ ఈ కార్యక్రమంలో పాలు పంపులు పొంది నిరసన తెలియజేస్తూ రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు కాపాడాలని, మత స్వేచ్ఛ హక్కును కాపాడాలని, పౌర స్వేచ్ఛ హక్కులను కాపాడాలని, క్రైస్తవుల మీద ఇటువంటి దాడులను ఖండిస్తూ క్రైస్తవులు కూడా భారతదేశంలో భాగమే అని, దేశబాగు కొరకు ప్రార్థన చేసేవాళ్ళు క్రైస్తవులు అనేటటువంటి సంగతిని ప్రభుత్వం గుర్తించాలని, మరి జరిగినటువంటి నష్టానికి మరి ఆ ప్రాంతంలో సేవ చేస్తున్నట్టు పాస్టర్ గారైన మోషే గారికి తగిన న్యాయం చేయాలని ప్రభుత్వానికి జేఏసీల తరఫున, ఫెలోషిప్ల తరఫున, డినామినేషన్స్ తరఫున, దళిత సంఘాల తరఫున, నాయకుల తరఫున, దీనికి సంఘీభావం తెలియజేసిన అందరి తరఫున ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి తెలియజేస్తూ మీడియా మిత్రులకు మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నాం. జై బోలో క్రీస్తు మహారాజుకి. రాజ్యాంగ హక్కులను, క్రైస్తవ హక్కులను, మత స్వేచ్ఛ హక్కును.
ఆహా, లేదు. స్పార్క్ వెళ్తుంది. ఇవి కొన్ని స్పార్క్లు ఇవి పట్టుకెళ్తారు, దాని ముక్కు దగ్గర పెడతారు. ఆ వాసన బట్టి చూస్తారు. అది కాలుతుంది కదా, అతను అలా తీసుకుపోతే కాలిపోతుంది.
పర్లేదమ్మా, అక్కడి నుంచో ఆ పాకలో.
చర్చిలపై దాడులు, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, చర్చిలపై దాడులు, చర్చిలపై దాడులు, క్రైస్తవులపై దాడులు.
ఎటువంటి రాగద్వేషాలు మనకి ఎప్పుడు లేవు. కానీ ఈ రోజున మరి ఈ చక్కని పచ్చని ఈ కోనసీమలో, ఈ ఆత్రేయపురం మండలంలో మరి మతాల మధ్య చిచ్చు పెట్టడానికి కొంతమంది మరి మతోన్మాదులు చేసిన కుట్ర ఇది. దీన్ని మేము కొత్తపేట క్రిస్టియన్ జేఏసీ తరపున, అలాగే ఆత్రేయపురం మండల పాస్టర్ ఫెలోషిప్ తరపున ఈ చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం మాకు వెంటనే స్పందించి దీనిపై తగు చర్యలు తీసుకుని మరి ఆ మందిరములో మరి ఎక్కడైతే మందిరం కాల్చబడిందో ఆ మందిరానికి బదులుగా మరి ప్రత్యేకంగా ఒక మరి స్థలం కావాలి, అలాగే మందిరం కట్టాలి. ఇది మా ప్రభుత్వం ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు కానీ మీరు స్పందించకపోతే వచ్చే ఎలక్షన్లలో, రాబోయే యొక్క ఎలక్షన్లలో మీకు ఖచ్చితంగా మేము అందరూ కూడా, మీ అందరూ మేము మరి క్రైస్తవులైన మేము అందరూ కూడా మరి తగిన మూల్యం మీరు చెల్లించుకోవాల్సి వస్తుందని మీకు తెలియపరుస్తున్నాను.
తగిన మూల్యం,
మరి దయచేసి ఈ విషయంలో మాకు సహకరిస్తున్న ఆత్రేయపురం మండలంలో ఉన్న నాయకులు, పెద్దలు, మరి పేసరాజు గారు, అలాగే
కరుపోలు వెంకటేశ్వరరావు గారు, కరుపోలు వెంకటేశ్వరరావు.
కొరుపుల వెంకటేశ్వరరావు గారు, హరి గారు, అలాగే గ్రామ నాయకులు, అలాగే ఆత్రేయపురం మండలంలో ఉన్న ముఖ్యంగా దైవజనులు, మండల క్రిస్టియన్ నాయకులు అందరూ కూడా మా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా క్రిస్టియన్ ఆర్మీ వారు కూడా క్రిస్టియన్ ఆర్మీ వారు కూడా మాకు సహకరిస్తున్నారు. ఏదేమైనా ఇది ముక్త కంఠంతో మేము ఖండిస్తున్నాం ఈ చర్యను. మరి రాబో రోజుల్లో మూల్యము తప్పకుండా చెల్లించుకోవాల్సి వస్తుందని మరి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దీని మీద మీరు మాకు మరి సరైన స్పందన చేసి మరి దోషులైన వారిని శిక్షించాలి. మతోన్మాదులైన వారిని ఎవరైనా సరే ఈ చర్యకు పాల్పడిన ప్రతి ఒక్కరు కూడా మీద మీరు చర్య తీసుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం. బోలో క్రీస్తు మహారాజుకే! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత!
We want justice! We want justice! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! We want justice! We want justice! We want justice! We want justice! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! We want justice! We want justice! We want justice! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! We want justice! We want justice! We want justice! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! We want justice! We want justice! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! We want justice! We want justice! We want justice! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! We want justice! We want justice!